ఈ సంవత్సరం అంటే 2024వ సంవత్సరం ఏప్రిల్ 9వ తేదీ ఉగాది పండుగ రాబోతుంది. తెలుగు ప్రజలు ఎంతో ఘనంగా ఉగాది పండుగను జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి నాడు ఉగాది పండుగను జరుపుకుంటారు. కొత్త యుగానికి ఆది కాబట్టి ఉగాది అంటారు. ఉగాదిలో యుగా ప్లస్ ఆది అంటే ప్రపంచం యొక్క జన్మ ఆయుష్లకు మొదటి రోజు, అనగా సృష్టి ప్రారంభమైన సూచన. యుగము అనగా జత అనే అర్థం కూడా ఉంది. ఉత్తరాయణం దక్షిణాయనం కలిపితేనే సంవత్సరం అవుతుంది. ఈ రోజు నుంచి తెలుగువారి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఇది తెలుగువారికి మొదటి పండుగ. ఉగాది రోజున చాలా మంది కొత్త పనులు మొదలు పెడతారు. ఈ రోజు పొద్దున్నే లేచి తలస్నానం చేసి కొత్త బట్టలు వేసుకుని ఉగాది పచ్చడితో కొత్త పనులు ప్రారంభిస్తారు. ఉగాదిలో ఉగాది పచ్చడి ఎంతో ప్రత్యేకమైనది. ఉగాది పచ్చడి షడ్రుచుల సమ్మేళనం, అంటే తీపి, పులుపు, కారం, వగరు, ఉప్పు, చేదు అనే ఆరు రుచులు. ఈ ఆరు రుచులు కలిసిన ఉగాది పచ్చడి తెలుగువారికి ప్రత్యేకం. సంవత్సరం పొడుగునా ఎదురయ్యే కష్ట సుఖాలను, మంచి చెడులను సమానంగా స్వీకరించాలి అన్న సందేశాన్ని ఈ ఉగాది పచ్చడి మనకి తెలియచేస్తుంది. మరి ఎంతో విశేషమైన ఈ ఉగాది పండుగ రోజు ఈ చెట్టును తాకితే చాలు, మీ ఒంట్లో ఉన్న నకారాత్మక శక్తులన్నీ తొలగిపోతాయి. మీకున్న అన్ని రకాల సమస్యలు, ఆరోగ్య సమస్యలు తొలగి అన్ని శుభాలే కలుగుతాయి. మరి ఎంతో విశేషమైన ఈ ఉగాది పండుగ రోజు ఏ చెట్టును తాకితే తిరుగులేని రాజయోగం కలుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శుద్ధ పాడ్యమి రోజున సూర్యోదయ వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించాడని చెబుతారు. ఈ ఉగాది రోజే బ్రహ్మ సృష్టిని చేశాడని పురాణాలు కూడా చెబుతున్నాయి. పూర్వం ఒకప్పుడు సోమకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడి దగ్గర ఉండే వేదాలను దొంగలించాడు. ఆ వేదాలను తీసుకుని ఆ రాక్షసుడు సముద్ర గర్భంలో దాక్కున్నాడు. ఈ విషయం విష్ణుమూర్తికి తెలిసింది. దీంతో ఆయన మత్స్యావతారం ఎత్తి ఆ రాక్షసుని సంహరించి ఆ వేదాలను తీసుకుని బ్రహ్మదేవుడికి అప్పగించాడు. దీంతో బ్రహ్మదేవుడు మళ్లీ సృష్టిని ప్రారంభించాడు. అలా బ్రహ్మ సృష్టిని చేసింది ఈ ఉగాది రోజే. దీంతో ఈ రోజుకు పురాణాల్లో ఎంతో ప్రాముఖ్యత కలిగింది. పురందరపురంలో ఒక వర్తకుడు ఉండేవాడు. ఆ వర్తకుడు చాలా ధనవంతుడు. గొప్ప ధనవంతుడైన ఆ వర్తకుడికి నలుగురు కుమారులు కలిగారు. కాలక్రమంలో ఆ వర్తకుడు వృద్ధుడై మరణించే సమయం ఆసన్నమైనది. మరణించే ముందు ఆ వర్తకుడు తన నలుగురు కుమారులను పిలిచి మూత బిగించి ఉన్న 4 పాత్రలను వారికి ఇచ్చి వాటిని తాను మరణించాక మాత్రమే తెరిచి చూడమని, వాటిలో ఎవరు ఏ పని చెయ్యాలో నిర్దేశితమై ఉందని చెప్పి వర్తకుడు మరణించాడు. దీంతో వర్తకుడు మరణించిన వెంటనే అతని కుమారులు తండ్రి ఇచ్చిన పాత్రలను తెరచి చూశారు.
మొదటి పాత్రలో మట్టి, రెండవ పాత్రలో బొగ్గులు, మూడవ పాత్రలో ఎముకలు, నాలుగవ పాత్రలో తౌడు కనిపించాయి. కానీ దానర్థం వారికి తెలియక తమ రాజైన విక్రమార్కుడి దగ్గరకు వెళ్లి విషయమంతా తెలియచేశారు వారు. రాజైన విక్రమార్కుడికి కూడా ఆ పాత్రల విషయం అస్సలు అర్థం కాలేదు. దీంతో ఆ నలుగురు కుమారులు ఏమిటి ఈ పరిస్థితి అని ఆలోచించి ప్రతిష్టానపురం చేరుకుని అక్కడ ఉన్నవారిని అడిగారు. కాని ఎవరూ చెప్పలేకపోయారు. అయితే వారికి ఒక బాలుడు తారసపడ్డాడు. ఆ బాలుడు ఎవరు అంటే ఒక వితంతువు కుమారుడు. అయితే ఆమెకు నాగరాజు తక్షకుడి వల్ల గర్భం వచ్చింది. ఆ వితంతువుకు ఒక కుమ్మరి ఆశ్రయాన్ని కల్పించాడు. ఆ కుమ్మరి ఆశ్రయంలో ఉన్నప్పుడే ఆమె బాలుణ్ణి ప్రసవించింది. అలా పుట్టిన బిడ్డకు శాలివాహనుడు అనే పేరు పెట్టింది. ఆ శాలివాహనుడు నాలుగు పాత్రల సమస్యను తెలివిగా పరిష్కరించాడు. ఆ నలుగురు కుమారులలో మట్టితో నిండిన పాత్ర వచ్చిన కుమారుడు ఆస్తిలోని భూమిని తీసుకోవాలని, బొగ్గులు నిండిన పాత్ర వచ్చిన కుమారుడు కలపను తీసుకోవాలని, ఎముకలు నిండిన పాత్ర వచ్చిన కుమారుడు పశు సంపదను తీసుకోవాలని, తౌడు నిండిన పాత్ర వచ్చిన కుమారుడు ధాన్యాన్ని పంచుకోవాలని, అదే మరణించిన వర్తకుడి భావన అని శాలివాహనుడు తెలియజేశాడు. ఆ శాలివాహనుడి మాటలు ఆ నలుగురికి నచ్చి ఆ విధంగానే పంచుకున్నారు. ఈ విషయం ఆ నోటా ఈ నోటా విక్రమార్కుడి దాకా చేరింది. దీంతో విక్రమార్కుడు శాలివాహనుణ్ణి చూడాలని కుతూహలపడి భటులతో కబురు చేశాడు. కాని శాలివాహనుడు వాళ్లతో తాను రానని, ఏనాటికైనా విక్రమార్కుడే తన దగ్గరకు రావాల్సి ఉంటుందని పలికాడు. ఆ విషయాన్ని భటులు విక్రమార్క మహారాజుకు తెలియజేశారు. దీంతో మహారాజుకు కోపం వచ్చి శాలివాహనుణ్ణి సంహరించడానికి చతురంగ బల సమేతుడై వెళ్లాడు. ఈ విషయం తెలుసుకున్న శాలివాహనుడు మట్టితో సైనికుల బొమ్మలు చేసి ప్రాణం పోసి విక్రమార్కుడి మీదకు పంపాడు. ఈ విధంగా ఇద్దరి మధ్య భీకర పోరాటం సాగింది. చివరకు శాలివాహనుడు సమ్మోహనాస్త్రాన్ని ప్రయోగించి విక్రమార్కుడి సేనంతా నిద్రపోయేలా చేశాడు. అప్పుడు విక్రమార్కుడు వాసుకి అనే నాగరాజుని ప్రార్థించి తన సేనలకు మెలకువ వచ్చేలా చేశాడు. ఇలా శాలివాహన విక్రమార్కుల యుద్ధ సమరంలో ఎవరికీ విజయం తేలనప్పుడు ఆకాశవాణి ఇలా పలికింది. నర్మదా నదికి ఉత్తర దిక్కున ఉన్న ప్రాంతాన్ని విక్రమార్కుడు, దక్షిణ దిక్కు ఉన్న ప్రాంతాన్ని శాలివాహనుడు పాలించమని ఆకాశవాణి తెలియజేసింది. తరువాత శాలివాహనుడు, విక్రమార్కుడు ఇద్దరూ కూడా యుద్ధాన్ని విరమించారు. ఇలా శాలివాహనుడు ఒక శకానికి స్థాపకుడు అయ్యాడు. ఈ విధంగా శక స్థాపన జరిగింది. చైత్ర శుక్ల పాడ్యమి నాడే ఈ పూర్వఘట్టాన్ని స్మరించుకుంటూ ఉండేందుకు అనంతర కాలంలో ఉగాదిగా ఆవిర్భవించిందని ప్రచారంలో ఉంది.
తెలుగు సంవత్సరాలకు ఆ పేర్లు ఎలా వచ్చాయో తెలిపే ఈ కథను ఉగాదిలోగా ఎవరైతే వింటారో వారికి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, దేనికి లోటు రాదు. ఒకసారి నారద మహాముని విష్ణుమాయ వల్ల స్త్రీగా మారి ఒక రాజును వివాహం చేసుకుంటాడు. వారికి 60 మంది పుత్రులు జన్మిస్తారు. ఒకసారి ఆ రాజు తన పుత్రులతో కలిసి యుద్ధానికి వెళ్ళినప్పుడు అంతా చనిపోతారు. అప్పుడు నారదుడు విష్ణువుని ప్రార్థిస్తాడు. విష్ణువు కరుణించి ఇలా పలుకుతాడు, నీ పిల్లలు 60 సంవత్సరాలుగా కాలచక్రంలో తిరుగుతూ ఉంటారు అని వరాన్ని ఇస్తాడు. అవే తెలుగు సంవత్సరాలుగా ప్రస్తుతం మనకి వాడుకలో ఉన్నాయి. ఈ రోజే బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించాడు. దేవతలకి ఆయా పనులు అప్పగించాడు. నాటి నుంచి సంవత్సరాది ఉగాది అయిందని బ్రహ్మాండ పురాణం చెప్తుంది. ఆదిలో ఈనాడు ప్రారంభమైన సృష్టి కార్యకలాపం నేటి వరకు అవిచ్ఛిన్నంగా దినదిన క్రమాభివృద్ధిగా సాగుతుంది. ఈ కారణం వల్లే ఈ రోజు కొత్తగా లెక్కలు పెట్టడం, కొత్త వ్యాపారాలు ప్రారంభించడం ఆచారమైనది. బ్రహ్మ సృష్టిని ఈ రోజే ప్రారంభించడం వల్ల కూడా, ఇంకా ఇతర కారణాల వల్ల కూడా చైత్రశుక్ల పాడ్యమి పర్వమైందని పెద్దల మాట. శ్రీరామచంద్రుడు వనవాసం తర్వాత సీతాదేవితో కలిసి చైత్ర శుక్ల పాడ్యమి నాడు తిరిగి ప్రయాణ సన్నాహం చేశాడని పురాణాల్లో ఉంది. అందువల్ల ఈ కారణం చేత కూడా ఈ రోజు పండుగ అయినది. వసురాజు తపస్సు చేసి రాజ్య పదవిని సంపాదించిన తర్వాత ఇంద్రుడు చైత్ర పాడ్యమి నాడు ప్రత్యక్షమై అతనికి నూతన వస్త్రాలు ఇచ్చి అభినందించాడు. ఈ సందర్భంగా కూడా ఈ పండుగ ప్రఖ్యాతి గాంచిందని చెబుతారు. మొక్కల దగ్గరకు వెళ్లి గాలి పీల్చుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుందని ఆయుర్వేద గ్రంథాలు చెబుతున్నాయి. కనుక మొక్కలు ఎంతో విశేషమైనవి. ప్రతి మొక్క గొప్పదే, దాని ప్రత్యేకత దానికే ఉంటుంది. ఈ భూమి మీద పనికిరాని మొక్క అనేదే లేదు. మనం పిచ్చి మొక్కలుగా చూసే మొక్కల్లోనూ ఆయుర్వేదంలో ఎన్నో రకాల మందులు చేస్తారు. ఒక్కొక్క రకమైన మొక్కకు ఒక్కొక్క రకమైన విశిష్టత ఉంటుంది. అందుకే చెట్ల గొప్పతనాన్ని గుర్తించిన మన ఋషులు చెట్లను మన సంస్కృతిలో ఒక భాగంగా చేశారు. చెట్లను పూజించమని చెప్పారు. చెట్లు ప్రకృతిలో ఒక భాగం. ఈ చెట్టును తాకితే చాలు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని మన శాస్త్రాలు తెలియచేస్తున్నాయి. ఎంతో విశిష్టమైన ఉగాది రోజు ఏ చెట్టును తాకాలి అంటే అదే తులసి చెట్టు. ఎందుకంటే ఈ సంవత్సరం ఉగాది మంగళవారంతో కలిసి వచ్చింది. మంగళవారం అంటే లక్ష్మీ స్వరూపమైన తులసికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈ రోజున తులసిని పూజిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ప్రాచీన కాలం నుంచి హిందువులు తులసి మొక్కను పవిత్రంగా కొలుస్తూ ఉంటారు.
రోజూ తులసిని పూజించడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. శాస్త్రీయంగా కూడా తులసి ఇంట్లో ఉంటే మంచిదని విదేశీయులు కూడా నమ్ముతారు. అంతేకాదు, తులసి ఇంట్లో ఉంటే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. కాబట్టి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ ఉగాది రోజున తులసి మొక్కను తాకి సకల శుభాలను పొందండి. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, ఓం శ్రీ మహాలక్ష్మియే నమః, ఓం శ్రీ మాత్రే నమః.